నమస్కారం, My TV న్యూస్కి స్వాగతం.
Subscribe to my channel and also press this bell icon.
నియోజకవర్గంలో కొందరు కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వాటిని ప్రజలు నమ్మవద్దని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ కోరారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ఆవరణలో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తాము పనిచేస్తున్నామని ఆమె స్పష్టం చేశారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి అధికారులను, తెలుగుదేశం పార్టీ నాయకులను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని విజయశ్రీ తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇప్పటి వరకు సుమారు 50 కోట్ల రూపాయల నిధులను రాబట్టామని ఆమె వెల్లడించారు. కేవలం మౌలిక సదుపాయాలే కాకుండా ఆపదలో ఉన్న వారికి అండగా నిలుస్తున్నామని పేర్కొన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF ద్వారా నియోజకవర్గంలోని బాధితులకు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం అందేలా కృషి చేశామని ఎమ్మెల్యే వివరించారు. రాజకీయ విభేదాలను పక్కన పెట్టి అందరం కలిసికట్టుగా సూళ్లూరుపేటను అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఇకనైనా తప్పుడు ప్రచారాలు మానుకోవాలని ప్రత్యర్థులకు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను పిలిచిన వెంటనే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. నేను గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ విషయాన్ని కొంత క్లియర్ చేద్దామని మొదటి నుంచి కూడా అనుకుంటున్నాను. కానీ ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరినీ కూడా పిలవడం జరిగింది. గతంలో నేను నియోజకవర్గానికి సంబంధం లేకుండా తిరుపతిలో డాక్టర్ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. నాకు సీట్ వచ్చిన తర్వాత నేను రాజకీయాలకి రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను ప్రచారంలో నాయకులందరూ కూడా నాతో పాటు కష్టపడిన వాళ్ళు ఉన్నారు. అలాగే నాకు సీట్ వచ్చిందని తెలుగుదేశంకి విభేదంగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ గెలిచిన తర్వాత అందరినీ కూడా కలుపుకుంటూ, ఒకవేళ నాకు నెగిటివ్గా లేకపోతే నాకు సీట్ వచ్చిందని నెగిటివ్గా చేసిన వాళ్ళని కూడా నేను కలుపుకుంటూ వాళ్ళని కూడా పార్టీ కార్యక్రమాలకి పిలుస్తూ ముందుకు నడిచాను. ఎందుకంటే ముందు వాళ్ళెవరూ కూడా నాకు పరిచయం లేదు. ఇప్పుడు నాతో నడిచిన నాయకులు కానీ లేదా నాకు విభేదంగా నాకు అపోజిషన్గా చేసిన వాళ్ళతో కూడా నాకు పరిచయం లేదు. అంటే పర్సనల్ గ్రడ్జెస్ కానీ లేదా పర్సనల్ ఫ్రెండ్షిప్ కానీ నాకు ఎలాంటిది లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత, పాలిటిక్స్కి వచ్చిన తర్వాత అందరు కూడా నాకు అలవాటు పడ్డారు. అండ్ మొట్టమొదటి రివ్యూ, డిపార్ట్మెంటల్ రివ్యూ మీటింగ్ ఏదైతే జరిగిందో మొట్టమొదట మా నాన్నగారే ఆ రివ్యూ మీటింగ్ చేశారు. ఎందుకంటే కొత్తగా వచ్చిన శాసనసభ్యురాలిని కాబట్టి, నా సబ్జెక్ట్ వేరే కాబట్టి నాకు డిపార్ట్మెంట్ మీద అంత అవగాహన లేకపోవడం వల్ల ఆ రోజు మా నాన్నగారు చేస్తుంటే నేను పక్కన కూర్చున్నానే తప్ప ఆయనకి పెత్తనం అప్పగించి నేను సైలెంట్గా కూర్చున్నాను అన్నది తప్పు. అది నేను అవగాహన పెంచుకోవడానికి అక్కడ కూర్చొని ఆ రివ్యూ మీటింగ్ జరిగింది. అలాగే నాయకులతో కూడా ఫస్ట్లో నాకు పరిచయం లేకపోయినా గెలిచిన తర్వాత ఒక్కొక్కరిని నేను మండలానికి వెళ్ళి లేదా గ్రామానికి వెళ్ళి కలుస్తున్నప్పుడు గ్రామ నాయకులు ఎవరు, మండల నాయకులు ఎవరు, సీనియర్ నాయకులు ఎవరు అంటూ తెలుసుకుంటూ నేను రాజకీయాల్లో ముందుకెళ్తూ ఉన్నాను. అలాగే మా నాన్నగారు చెప్పింది అంటే పెత్తనం ఆయన చేస్తూ నేను ఖాళీగా కూర్చోన్నాం అన్నది ఖచ్చితంగా అది అసత్యమే. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు పార్టీ అధ్యక్షుడిగా ఆశపడినప్పుడు ఇంకోళ్ళకి ఒకవేళ ఆ పదవి వస్తే పక్కనోళ్ళు కొంత నిస్సహాయత చూపించడం అన్నది పార్టీలో సర్వసాధారణం. అలా కొంతమంది అలిగినప్పుడు వెంటనే వాళ్ళని పిలిచి మాట్లాడడం ఇవన్నీ కూడా నేను చేసుకుంటూ వస్తున్నాను. ఒక తండ్రిగా ఆయన సలహాలు తీసుకుంటున్నాను వెనక కానీ, ఎందుకంటే ఒక తండ్రి సలహానే కాదు, ఇక్కడ సీనియర్ నాయకులు స్టేజ్ మీద చాలామంది ఉన్నారు. ఎందుకంటే రాజకీయంలో వీళ్ళందరూ కూడా సీనియర్సే నాకంటే. సో వీళ్ళందరి సలహాలు కూడా నేను అడుగుతాను. ఒక పని చేస్తున్నప్పుడు ఇది చెయ్యొచ్చా, ఇది చేయకూడదా, లేకపోతే ఇది చేస్తే ఏమన్నా అవుతుందా, ఇట్లాంటి అన్నీ కూడా నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతాను. అందరి సలహాలు తీసుకున్నట్టే మా నాన్నగారి సలహా కూడా తీసుకుంటాను. కాబట్టి నేను కోరుకునేది, ఒకవేళ మిస్టేక్ చేస్తే వెనక్కి లాగొచ్చు, చెయ్యనప్పుడు ఒకటే. ఎందుకంటే చాలామంది ఇట్లా ఏదో దోచేస్తున్నారని దాచేస్తున్నారని ఇవన్నీ కూడా ఏదో రాస్తున్నారు కొన్ని మీడియా వాళ్ళు. అందరినీ నేను అనట్లేదు, ఇప్పుడు కూడా ఏ మీడియాని నేను ప్రొజెక్ట్ చేయట్లేదు. కాకపోతే నేను ఇప్పటికి కూడా రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాను, ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాను, కోట్లు కోట్లు ఏం సంపాదించట్లేదు. అలాగే నేను ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా వెళ్ళి అటెండ్ అయ్యి వస్తున్నాను. ఇంకా మీదట కూడా నేను ఒక విషయం చెప్తున్నాను, బాల్ ఎంత స్పీడ్గా కింద కొడితే అంత పైకి లేచేలాగా నేను పనిచేస్తాను. ఇంతకు ముందు కూడా అంత నమ్మకం పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే లోకేష్ గారు కానీ, యువతను ముందుకు తీసుకొచ్చిన లోకేష్ గారు కానీ, వీళ్ళెవ్వరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఖచ్చితంగా పనిచేసి, కాకపోతే మనకు కొన్ని ఫండ్స్ తగ్గుతున్నాయి, కొన్ని పనులు వెనకబడుతున్నాయి. ఇంకా కూడా దానికి కూడా నాకు కొంత అవగాహన లేక కాస్త ఫండ్స్ కూడా కొంచెం లేడియం గారిని ఎక్కువసార్లు అప్రోచ్ అవ్వడం లేదా మినిస్టర్స్ని కలవడం ఇవన్నీ కూడా చేస్తున్నాను. పైగా ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులే నేను ప్రయారిటైజ్ చేసుకొని ఒక 5 వర్కులు నేను ఖచ్చితంగా చేద్దామని మైండ్లో పెట్టుకున్నాను. అవన్నీ కూడా చేసే ప్రయత్నంలో ఉన్నాను. తప్పకుండా ఈ 5 సంవత్సరాలు నాకు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చినంత వరకు ప్రజాసేవలో నేను ఉంటాను, ప్రజలకు సేవ చేస్తాను, అభివృద్ధి చేయడానికి 100% నా ఎఫర్ట్స్ నేను పెడతాను. అలాగే ఒకవేళ నాకు అవకాశం లేకపోయినా తెలుగుదేశం పార్టీకి నేను నిబద్ధతగా ఉండి నేను పనిచేస్తానని ఇక్కడికి విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ కూడా, అలాగే ఇది అధిష్టానానికి కూడా తెలుసు. కొంతమంది రాస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఏవో వార్నింగ్ ఇచ్చారని. నేను 1-to-1 Chandrababu Naidu గారి దగ్గరకు కూడా వెళ్ళాను. సార్ నా రిపోర్ట్ బాగుందన్నారు. అండ్ చిన్న చిన్న కరెక్షన్స్ చెప్పారు. ఆ కరెక్షన్స్ అన్నీ కూడా నేను కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. ఇప్పుడు ఎవరైనా ఒక స్టూడెంట్ కొన్ని విషయాల్లో తప్పు అన్నప్పుడు ఒక టీచర్ మనల్ని ముందుకు ఎట్లా తీసుకెళ్తారో చంద్రబాబు నాయుడు గారు అంత మంచి సజెషన్స్ ఇస్తూ, లేకపోతే దీన్ని ఇలా చేసుకోవాలని మాకందరికీ కూడా సజెషన్స్ ఇచ్చారు. ముఖ్యంగా నేను వెళ్ళాను కాబట్టి సార్ నా రిపోర్ట్ బాగుందని చెప్పారు. చిన్న చిన్న కరెక్షన్స్ అన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసి ఖచ్చితంగా 5 సంవత్సరాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తూ.